ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ గుండెల నిండా ఎంతో భారాన్ని మోస్తున్నావు తల్లి. నీ కష్టాన్ని నేను చూడలేకపోతున్నాను. ఒక సమస్య కాదు కదా, ఒక సమస్య వెనకాల ఇంకొక సమస్య వస్తుందే బాబా నాకు. నేను ఈ గుండెల్లో ఉన్న బాధని భరించలేకపోతున్నాను అని చెప్పి నువ్వు అవస్థపడుతూ ఉన్న రోజులు ఎన్నో నేను చూశాను తల్లి. ఈ అవస్థ అనేది అంటే ఈ కష్టాలన్నీ కూడా నీకు తీరే సమయం అనేది ఆసన్నమైంది. రేపు అంటే ఇరవై ఏడవ తారీఖు చాలా శక్తివంతమైన రోజండి. ఆ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, రేపు ఒక్కరోజు నా కోసం ఇలా చేయి తల్లి, నువ్వు ఏది అడిగితే నేను అది ఇస్తాను, అస్సలు కాదన్నే కాదన్ను అని చెప్పి బాబా ఇస్తున్న ఒక మాట అండి ఇది. బాబా ఇంక ఏం చెప్పబోతున్నారు, ఏమంటున్నారు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మన కష్ట కష్టమేంటో, మన బాధ ఏంటో, మన గుండెలో ఎంత బరువును మోస్తున్నామో, మనం ఎంత తలడ తలడిల్లిపోతున్నామో బాబాకి మాత్రమే తెలుసండి. అందువల్ల ఆ కష్టాన్ని తగ్గించడం కోసమే బాబా ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటారు. అందువల్ల అలాంటి కష్టం తగ్గించబోతున్నాను తల్లి, నీ భారాన్ని దించబోతున్నాను, నీ బాధ్యతలను తగ్గించబోతున్నాను. అందువల్ల ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఇరవై ఏడవ తేదీ అంటే రేపు అండి, రేపు ఒక్కరోజు మాత్రం ఆయనకి నచ్చినట్టుగా ఆయన చెప్పినట్టుగా మనం గనక చేయగలిగితే నిజంగా అండి బాబా ఏది అడిగినా సరే నేను ఇస్తాను అని చెబుతున్నారు అని అంటే ఆయన ఇచ్చిన మాటని ఎప్పుడూ కాపాడతారండి. ఆ విషయం మనందరికీ తెలుసు. ఏమంటున్నారు అని అంటే అండి, రేపు చాలా శక్తివంతమైన రోజు అండి, మహాశక్తివంతమైన రోజు, కార్తీక నెలలో వచ్చే మొదటి సోమవారం అండి. సోమవారం అంటేనే కార్తీక నెలకి చాలా దగ్గర సంబంధం ఉందండి. అందువల్ల కార్తీక నెలలో కనుక ఆ ఈశ్వరుని తలుచుకొని మన పూజలు పరిహారాలు చేయగలిగితే ప్రతి సోమవారము కూడా నాలుగు సోమవారాలు వస్తాయండి ఈ నెలలో. ఈ నాలుగు సోమవారాలు కూడా నిజంగా చాలా అద్భుతమైన గడియలండి. అందువల్ల నీ కష్టాన్ని భారాన్ని తగ్గించుకోవాలి అని అంటే రేపు మొదటి సోమవారం చాలా విశేషమండి. అందువల్ల ఎవ్వరూ మిస్ అవ్వద్దు.
ఏమని చెప్పబోతున్నారు అనేది కూడా తెలియచేస్తాను. ఇంకా అంతేకాకుండా ఈశ్వరునికి శక్తివంతమైన రోజు మాత్రమే కాకుండా ఆయన కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామికి కూడా చాలా విశేషమైన రోజండి రేపు. ఇద్దరూ కూడా మహాశివుడు కానీ ఈ మన కుమారస్వామి కానీ చాలా శక్తివంతమైన దేవుళ్ళండి. అందువల్ల వాళ్ళకి ఇష్టమైన ఒక రోజు కాబట్టి రేపు మనం చేయవలసిన పరిహారాలు చిన్న చిన్నవైనా కూడా మంచి పెద్ద పెద్ద పరి ప్రతిఫలాన్ని ఇస్తాయండి. అందువల్ల బాబా చెప్పినట్టుగా రేపు ఒక్కరోజు మాత్రం మన కోసం, అంటే ఆయన కోసమని ఆయన అడుగుతున్నారండి. కానీ ఇది చేయమనేది, ఈ పనులు చేయమనేది మన కోసమేనండి. మన కర్మఫలాలు తగ్గి మన కోరికలు తీర్చి తీర్చడం కోసమే బాబా మనకి తెలియజేస్తున్నారు. ఏమంటున్నారు అని అంటే అండి, రేపు కార్తీక నెలలో చాలామంది కూడా అనేక రకాల పూజలు పరిహారాలు చేస్తారు. వాళ్ళ వాళ్ళ ఆనవాయితీ ప్రకారం, వాళ్ళ వాళ్ళ అలవాట్ల ప్రకారం ఇంట్లో పూజలు చేయడం, శివాలయానికి వెళ్ళడం, అర్చన చేయడం అవన్నీ చేస్తూ ఉంటాం. అంతేకాకుండా బాబా చెప్పినట్టుగా అండి, ఒక భక్తుడికి అతనికి కొడుకుకి ఒక సమస్య ఉందండి. బాబా భక్తుడు అయినా ఆయన కొడుకుకి ఒక సమస్య ఏంటి అని అంటే, ఆ కొడుకు తన మాట వినేవాడు కాదండి. అసలు పెద్దవాళ్ళంటే మర్యాద లేకుండా అందరినీ ఎదిరించడం, ఇంట్లో డబ్బులు కాజేయటం, ఇంటికి ఇంట్లో చెప్పకుండా తీసుకువెళ్ళిపోవడం, ఒకటి కాదు రెండు కాదండి, ఇంట్లో పెద్దవాళ్ళని చాలా బాధ పెట్టేవాడండి. ఆ భక్తుడికి కొడుకున్నాడనమాట. ఆ కొడుకు వల్ల ఆ తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ ఉండేవాళ్ళండి. అప్పుడు ఆ భక్తుడండి బాబా దగ్గరికి వెళ్ళి, బాబా ఎన్నో ఏళ్లుగా లేక లేక పుట్టిన కొడుకు నాకు ఈ వరాన్ని ఇచ్చింది కూడా నువ్వే బాబా, కానీ నా కొడుకు ఇలా తయారయ్యాడే, నా మాట అస్సలు వినడం లేదే అని చెప్పి అలా బాధపడుతూ ఉన్న సమయంలో ఏం చేయాలో తెలియక ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు, బాబా దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు బాబా అండి నిజంగా ఆయనకి కలలో కనిపించి చెప్పిన ఒక విషయం అండి. కార్తీక సోమవారం నాడు, ఒక కార్తీక సోమవారం నాడు నువ్వు ఇలా చెయ్యి తండ్రి, నీ కోరిక ఖచ్చితంగా నేను తీరుస్తాను, అది ఏదైనా సరే అని చెప్పి ఆయన కలలో కనిపించి చెప్పినప్పుడు ఆ భక్తుడు కోరిన కోరిక అండి తన కొడుకు గురించి, తన కొడుకు మారాలి అని, చెప్పిన మాట వినాలని అనుకోవడం ప్రతి తండ్రి కూడా ఎదురు చూసే ఒక విషయం. అలాంటి ఒక విషయాన్ని ఆ భగవంతుడు చెప్పినట్టుగా, సాయినాథుడు చెప్పినట్టుగా అతను చేశాడండి. ఏంటి అనంటే, మనం కార్తీక నెలలో అండి నిజంగా గుళ్ళకి వెళ్ళడం, వ్రతాలు ఉండడం, పూజలు చేయడం మాత్రమే కాకుండా కార్తీక సోమవారం నాడు మీరు పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా ఉపవాసాలు ఉండేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఏమీ తినకుండా ఒట్టి మనం పళ్ళు పళ్ళు మా పాలు మాత్రమే తిని మనం వ్రతాలు ఉండడం, ఉపవాసాలు ఉండడం చేస్తూ ఉంటాం. అవి మాత్రమే కాకుండా అవి మన హెల్త్ ఇష్యూస్ని బట్టి, హెల్త్ని బట్టి మనం చేసుకోవచ్చండి. అంతేకాకుండా బాబా చెప్పిన ఒక విషయం ఏంటి అని అంటే అండి, మౌన వ్రతం ఉండడం. మౌన వ్రతం అనేది చాలా వరకు కూడా మన ఆరోగ్యానికి కూడా స మన ఆరోగ్యానికి నిజంగా ప్యూరిఫై చేస్తుందండి, అంటే క్లియర్ అవుతుందన్నమాట. ఎందుకు మనం ఉపవాసం అనేది మనం అనుకుంటాం, అయ్యో మనం ఉండగలమా లేదా అని. నెలకు ఒకసారైనా సరే కనీసం ఒక్కరోజు ఉపవాసం ఉండడం అనేది చాలా మంచిదండి. మనకి హెల్త్కు కూడా మంచిది. అంతేకాకుండా మనకి సమస్యలు అనేవి తగ్గడానికి, మన గుండెల్లో భారం అనేది తగ్గడానికి చాలా వరకు కూడా బాబా ఇచ్చిన ఒక గొప్ప దారి అండి. ఆ భక్తుడికి ఏమని చెప్పారు అని అంటే, ఆ రోజంతా కూడా నువ్వు ఒక్కరోజు మౌనవ్రతం లేదు, ఆ రోజంతా కూడా మాట్లాడడం కుదరదు, ఉండ మాట్లాడకుండా ఉండడం కుదరదు అని అనుకుంటే కనీసం పన్నెండు గంటల పాటైనా, పొద్దున ఆరు గంటల నుంచి పన్నెండు గంటలు అంటే పన్నెండు గంటల వరకైనా సరే ఉపవాసంతో పాటు ఉపవాసం చేయగలిగినా సరే, లేదంటే కనీసం మౌనవ్రతం నువ్వు ఉండి చూడు నాయన, నీ కోరిక నేను తీరుస్తాను అని ఆయన వాగ్దానం చేశారండి. నిజంగా మౌనవ్రతం ఉండడం వల్ల నిజ మనకి ఏమవుతుంది అని అంటే అండి, సమస్యలు సగం తగ్గిపోతాయండి. మన అనవసరమైన మాటల వల్ల, అనవసరమైన టెన్షన్స్ వల్ల మనం ఏదోటి మాట్లాడుతూనే ఉంటాం. ఒక్కరోజు మౌన మౌనవ్రతం ఉండి చూడు నాయన, నీకు సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయని. అతను ఏంటంటే అండి, బాగా టెన్షన్ అయిపోయినప్పుడల్లా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. ఎంతవరకు మా మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. కానీ అతను అలా కాదండి. అనవసరమైన సమస్యలన్నీ కూడా తన మీద వేసుకోవడం, బాధ్యతలన్నీ పెంచుకోవడం, ఇలా అనవసరమైన వాటిలో తలదూర్చడం వల్ల అతనికి సమస్యలు అనేవి ఎక్కువయ్యాయని బాబాకు తెలుసు. అలా గనక ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒకరోజు మౌనవ్రతం ఉండడం అనేది చాలా మంచిదండి. అది కూడా రేపు కార్తీక సోమ కార్ మనకి కార్తీక నెలలో వచ్చే మొదటి సోమవారం కాబట్టి మౌనవ్రతం ఉండడం అనేది చాలా మంచిది. బాబా కోసం బాబా చెప్పినట్టుగా ఒక్కసారి ఇలా ఉండి చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి కోరికైనా బాబా ఖచ్చితంగా తీరుస్తారు. ఇది అక్షరాల నిజం. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.